ఇంత వయసు నేను డ్యాన్స్ వేయచ్చా, ఇంత వయసు నేను అట్లా చేయొచ్చా? మీ మనసుకు ఏది నచ్చితే అది చేయండి. కాబట్టి కౌంటింగ్ అనేది ఏజ్కి అది ఏజ్కి తప్ప మనకు మనసుకు కాదు కదా. కాబట్టి ఇప్పుడు అందరూ ఎంత ఫ్యాన్ లేదని ఒక్క నిమిషం ఫ్యాన్ లేదు మేము ఆలోచించామన్న వాళ్ళు ఎవరైనా ఒక్క చేయొత్తండి. ఫ్యాన్ లేదు అన్న, ఫ్యాను లేదు మేము చెమట కారిపోతున్నాయి, ఇంకా మాకేంటబ్బా ఎప్పుడు వదులుతుంది మేము అన్నం తింటాం అబ్బా అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? సరే రాత్రికంతా దిగమ్మనామం చేసుకుందామంటే ఎంతమంది ఉంటారు? దిగమ్మన రాత్రి అంతా చేసుకుందాము అంటే ఎంతమంది ఉంటారు? నిద్రపోకుండా. నిజంగా మీ భక్తికి మెచ్చి స్వామి మిమ్మల్ని ఏమని పిలుస్తున్నాడంటే, అమ్మ బంగారు విద్యాధరి, అమ్మ రాధ, అమ్మ సురేఖ, నా బంగారు తల్లి, నా కొండ అని పిలుస్తున్నారు. అందరు ఏమని పిలిచేవారు స్వామి? శ్రీపాద స్వామి బంగారు. ఎక్కడైనా ఆయన కొంచెం కూడా కోపంగా ఉన్నట్లు ఉన్నారా స్వామి? ఎక్కడైనా ప్రశాంతంగా ఎంత మంచిగా సమాధానం చెప్పేవారు. ఒక దొంగవాడు వస్తే కూడా వాడు కూడా, అరే నువ్వు పూర్వజన్మలో వీడు ఒక గజ దొంగరా, ఎన్ని 52 అధ్యాయం 51లో ఉంది కదా, పూర్వం గజ దొంగ వీడు ఎంతోమంది సొమ్మును అపహరించాడు. ఒక పాపం ఒక తండ్రి దాచుకోవాలంటే ఆ డబ్బులు కూడా తీసుకెళ్ళిపోయేసి ఆ పిల్ల పెళ్లి కాకుండా చేసి ఆఖరికి అతను ఆత్మహత్య చేసుకున్నాడు. కాబట్టి ఇన్ని రోగాలు వచ్చాయి. చేయవాది వచ్చిన ఒక అతను వస్తే ఏం చెప్పారు స్వామి? అప్పుడే చెప్పింది, ఇక్కడ వెళ్ళి పడుకోరా, వాడికి మంచినీళ్ళు ఇవ్వద్దండి, దోమలు గుట్టి సావని అని చెప్తే అప్పుడు ఇక్కడికి వచ్చి పడుకుంటే స్వామి స్వప్న దర్శనం ఎట్లా ఇచ్చాడు? ఒక పహిల్ వాళ్ళ వలె వచ్చి మీద కూర్చొని తొక్కేసి ఇట్లంతా నొక్కేసి, అంటే కర్మఫలం ఇట్లా భౌతికంగా కానీ కాదు మానసికంగా కూడా అనుభవించవచ్చు. స్వప్నంలో కావచ్చు, మానసికంగా కావచ్చు, మనం పడే బాధల మూలాన్ని కావచ్చు, ఎట్లయినా సరే కర్మ అనేది అనుభవించాల్సింది. కర్మఫలం గురించి ఈ గ్రంథంలో నిజంగా చెప్పనమ్మా, లేనిది ఏది లేదు తల్లి. అందుకే ఎందుకు తెచ్చానంటే ఈ గ్రంథాన్ని అందరూ చదవండి. ఒక్కరు కూడా జీవితంలో శ్వాస ఉన్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా జీవితంలో ఒక్కసారి చదవండి. ఇది చదవలేదు అన్న వాళ్ళు మాత్రమే చేయలేదు తండ్రి పైకి, చదవలేదు అన్నవాళ్ళు బా అందరూ చదివారు, అందరూ చదివారండి నిజంగా. సిద్ధమంగళ సూత్రం కూడా రాదు అన్న వాళ్ళ చేతులు ఎత్తండి.
రాదు అన్నవాళ్ళు, అయ్య బాబోయ్ రాదు ఒక్కరేనండి. స్వామి ఎంత కరుణిచ్చాడండి మీ మీద, మీ మీద కాదు మన మీద. బా సిద్ధమంగళ స్తోత్రం మనందరికీ వచ్చంటే నిజంగా స్వామి మన మీద ఎంత ప్రేమ ఉంది కదా, చాలా ప్రేమ ఉంది కదా. కాబట్టి సిద్ధమంగళం చదవండి. అయిపోయిందా సార్? నాకు అయిపోయిందా? చెప్పచ్చా? ఓకే, ఎందుకంటే ఇందాక లేట్ అయింది కదా, అందుకని అడుగుతున్నాను. ఇంకెంతసేపు సరే, మీరు మాట్లాడద్దండి రా. కవితమ్మని వేరే చోటు కూర్చోబెట్టేస్తా ఇప్పుడు. ఆమె నవ్వుతుంది, ఆమెను ఇక్కడ పిలవాలనిపిస్తుంది, అందుకని. లేదా విద్యానంద నిన్ననే మార్చేస్తా. వద్దులే కూర్చోండి, వద్దులే కూర్చోండి. కాబట్టి స్వామి మనల్ని ఎంతగా ప్రేమిస్తాడంటే అందరినీ మనం కూడా ఆయనలాగే ప్రేమించాలి. భగవంతుడు అంటే ఎవరమ్మా అసలు? భగవంతుడు అంటే ఎవరు చెప్పండి? మనమే కదా. అంటే అన్ని గుణాలు ఉండాలి, అన్ని గుణాలకు కూడా అతీతుడు ఆయన. మరి మనం భగవంతుని చూసి ఏం నేర్చుకున్నాం? సత్యర్ చదివేస్తూ ఉంటాం, బాబాది చదివేస్తూ ఉంటాం, అన్నీ చదివేసి చదివేసి 24 గంటలు ఒకరైతే తల ఎత్తితే ఎత్తన కూడా ఎత్తరు, అంత డీప్గా చదివేస్తారు. కానీ మళ్ళీ దాంట్లో ఆచరణలో పెట్టాలి, పెట్టరు. అందుకే మన పనులు అవ్వవు. మనం ఇంకా మానసికంగా, ఎందుకంటే ఆచరణలో పెట్టకుంటే మనం ఏది చదివినా ఇలాంటి ఎన్ని కార్యక్రమాలు చేసుకున్నా వృధానే. ఫస్ట్లో అద్భుతంగా చెప్పారు సార్, ఎవరు మన శ్రీపతి గారు ఒక మాట చెప్పారు చూడు. ఏం చెప్పారు? మీరు ఇక్కడికి వచ్చింది కేవలం స్వామి ప్రేమను మూట కట్టుకొని తీసుకువెళ్ళడానికి, శక్తిని తీసుకువెళ్ళడానికి మనం వచ్చాం, శక్తిని పోగొట్టుకోవడం కోసం కాదు. మధ్యాహ్నం నాకు ఎంత బాధ వేసిందంటే, మధ్యాహ్నం గోదాలక్ష్మి వాళ్ళు పిల్లలు వాళ్ళు మొత్తం అందరూ కలిపి 5-6 మంది వచ్చేసారట. మాకు రూములు లేవు. పాప మా అమ్మాయి అంది, అమ్మ మేము ఎక్కడైనా పడుకుంటామమ్మా, ఇబ్బంది లేదు, మాకు హాల్లో అయినా ఇక్కడ మూలైనా మేము పడుకుంటామమ్మా అంది. ఆ స్థితికి నిజంగా ఎదగలిగితే గొప్ప. జోడు ఎలా అని తెలుసు ఎవరు గోదాలక్ష్మిది? నువ్వేనా? ఆ పాప పిల్లలతో కూడా తీసుకొచ్చేసాడట స్వామి. మాకు మరి అనుకోకుండా చాలామంది కొంతమంది వచ్చారు. వాళ్ళు ఎంత బాగా అర్థం చేసుకున్నారంటే, మాకు స్వామి హాల్లో పక్కన మూల పడుకుంటాం అమ్మా మేము అనుకొని వచ్చారండి. అంటే మనం ఎంత భగవంతుడి దగ్గర అవుతున్నాం. భగవంతుడు మన దగ్గర అవ్వాలంటే ఆచరణలో పెట్టాలి. మనం ఎక్కడ పడుకోమంటే అక్కడ పడుకోవాలి, ఎక్కడ తినమంటే అక్కడ తినాలి, ఎలా ఉండమంటే అలా ఉండాలి. అవధూతలు అదే కదా చేశారు. అవధూతలకి ఏ రూమ్ ఉంది? ఏసీ రూమ్ ఉంది అవధూతలకి. సరే బాబా ఎలా జీవించాడు చెప్పండి?
అతుకులు బతుకులు ఇట్లా ఇట్లా ఉందా అసలు? నేను అనుకుంటే ఏది మా శ్రీనివాస్ సార్ ఏదో కింద మ్యాటుకు ఇది కూడా వేయలేదే గుచ్చుకుంటాంది అనుకుంటే, ఎందుకు 2 గంటల సేపటికి. మరి బాబా ఎలా ఉన్నారు ద్వారకామాయిలో? వాళ్ళలాగా జీవించగలిగితే అత్యంత అద్భుతం. ఉన్న రోజు అదేలాగా ఉన్నారు, లేని రోజు అదేలాగా ఉండాలి. అట్లా ఉంటే అన్నీ అద్భుతాలు అనమాట మనకి. కానీ మనం మనకు వచ్చేటప్పటికి మనకు అలా ఉండాలనిపించదు. నా వల్ల కాదు, నేను ఉండలేను, మేమే అలా మా వల్ల కాదు అనుకుంటాం. కానీ మనం దత్త సాంప్రదాయంలో కష్టమైన కఠిన పరీక్ష పెడతాడు, చాలా కఠిన పరీక్షలు పెడతాడు. ఆ పరీక్ష అంతా నెగ్గుకొని వస్తే స్వామి ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఇట్లా పూలమాల వేస్తాను. నేను ఇలా పూలమాల వేసి కూర్చుంటాను ఎప్పుడు అనుకోలేదు. ఇలా పూలమాల ఎవరు వేసుకుని అరికథలు చెప్తారు, వాళ్ళు వేసుకుని అనుకున్నాను, అబ్బాయి ఎంత చక్కగా వేసుకున్నారు వాళ్ళు అనుకునేదాన్ని. అది సరే, నా జీవితం గురించి ఒక 10 నిమిషాలు చెప్పి ముగిచ్చేస్తాను. నా జీవితం గురించి ఏందో నేను గొప్పలు కాదు, నేను పడ్డ కష్టాలు చెప్తున్నాను. నన్ను ఎంతోమంది కూడా నేను బయటకు వస్తూ ఉంటే అయ్యో ఈవిడ ఎప్పుడు పొద్దున్నే వెళ్ళిపోయి సాయంకాలం వస్తుంది, అది ఏమి భక్తో ఏమి కర్మో, ఈవిడ ఎలా వెళ్తుందో ఏంటో అనుకొని నవ్వుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మా ఇంట్లో నామం జరుగుతూ ఉంటే కింద వాళ్ళు ఎప్పుడు చూసినా వీళ్ళింట్లో నామం జరుగుతున్న చెవులు దూరం పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. నమ్ముతారా? అయినా నేను ఏమీ లెక్క చేయలేదు, నా ప్రయాణం నేను సాగిస్తూనే ఉన్నాను. మొన్న విశ్వంజీ మహారాజ్ దగ్గరికి వెళ్తే సార్ దీంట్లో కొన్ని కొన్ని ఎందుకు చెప్పారు రాశారంటే, ఇది ఈ గ్రంథం యథాతథం అన్నమాట. ఎలాగైతే ఆయన నా జీవితాన్ని చూశారో అవన్నీ ఇందులో అక్షరాలు పొందుపరిచి రాశారన్నమాట. ఇది ఆయన అన్నారు, ఎన్నిసార్లు అన్నారు నాతో, ఈ బుక్ ఇది నేను రాయలేదు తల్లి, ఇది మీకు గ్రూప్లో కూడా చాలాసార్లు వినిపించడానికి కారణం ఏంటంటే ఆయనకే ఆయనకు అనిపించింది ఇన్ని పదాలు ఎట్లా వచ్చాయి అసలు, నేను రాలేదమ్మా, ఇది స్వామి ఇచ్చారు. ఈ టైటిల్ కూడా నేను పెట్టలేదమ్మా, స్వామి పెట్టించారు. అంటే ఇది గొప్పగా కాదు, స్వామి అనుగ్రహం పొందాలంటే కష్టపడాలి. స్వామి ప్రేమ పొందాలంటే ఎవరేమనుకున్నా మనం లెక్క చేయకూడదు. వాళ్ళంటారే వీళ్ళంటారే, ఇదిగో చూడు శ్రీలక్ష్మిని చూసుకొని నేర్చుకోండి, ఆ ఇద్దరు శ్రీ భలే చేరారు వాళ్ళిద్దరు. ఇక్కడ ఎవరైనా సిగ్గుపడుతున్నారు, అయ్యో వాళ్ళు ఉన్నారే పెద్దోళ్ళు అని ఏమైనా అనుకున్నారా? ఏం చేశారు వాళ్ళు వచ్చి? అంటే ఏంటి, వాళ్ళ భావాన్ని వాళ్ళ ప్రేమని భగవంతునికి ఆర్తితో అర్పిస్తున్నారు అంతే తప్ప వాళ్ళ మీద సినిమా ప్రోగ్రామా డ్యాన్స్ వేయడానికి కాదు కదా. అట్లా మనలో కూడా ప్రతి ఒక్కరికి ఆ ఉత్సాహం వస్తే అత్యంత అద్భుతం మన జీవితం కూడా. కానీ మనం ఎంతసేపటికి భయపడుతూ ఉంటాం, భయం భయం భయం. ఆ భయాన్ని తీసేస్తే అంత అద్భుతం అన్నమాట. నేనైతే ఆ భయాన్ని తీసేశాను. నేను ఇలా ఉంటానని కూడా ఎవరు అనుకోలేదు తెలుసా అమ్మా. 4 ఏళ్ళ క్రితం నేను ఇలా ఉంటానని అనుకోలేదన్నమాట. ఎందుకంటే అదొక జీవితం కాబట్టి అనుకో, సరే ఎంత కరెక్ట్గా ఒక 4 నెలలు 5 నెలలు బాధపడి ఉంటాను. మళ్ళీ నేను బాధ లేకుండా వాడు మనిషే కాడు, కానీ బాధపడ్డాను. మళ్ళీ అది కాదు నా జీవితం, నేను ముందుకెళ్ళిపోవాలి, కాదు నేను ఎందుకోసం వచ్చానో ఆ పని పూర్తి చేసుకుని వెళ్ళాలి అనుకున్నాను. కరెక్ట్గా నాకు శ్రీనివాస్ సార్ గారు పరిచయం అయ్యారు. సారేగా నా పరిచయం అవ్వకుంటే ఇలాంటి ప్రోగ్రాములు మనం పెట్టేవాళ్ళమే కాదు. కాబట్టి ముందుగా మా శ్రీనివాస్ సార్కి మనందరం గట్టిగా క్లాప్స్ కొట్టండి. ఆయన గురించి నా మాటల్లో నాకు బాధ అనిపించింది ఒకరోజు. ఎందుకంటే ఈ జనరల్గా ఆలోచించండి, ఒక మనిషి గురించి బుక్ రాయాలి, ఒక మనిషి గురించి ఆ మనిషి కార్యక్రమాలు పెట్టాలి, ఇవన్నీ ఎవరు ఆలోచిస్తారు కదా? ఎవరు ఆలోచించరు. వాళ్ళ ఇంట్లో పనే సరిపోతుంది. పైగా ఖాళీగా ఏమైనా ఉండే మనిషి అంటే ఖాళీ కాదు, ప్రతిరోజు ఆయన బిజీ పాపం, సెలవు పెట్టడానికి కుదరదు, ఎన్నో ఉంటాయి, మీకు తెలుసు ఆ విషయాలని. అలాంటిది ఆయన నన్ను దగ్గర ఎంతో కాలంగా, 10 ఏళ్ళ పరిచయమా 20 ఏళ్ళ పరిచయమా కాదు, ఒక మనిషి గుణగణాలు తెలుసుకోవాలంటే నిజంగా ఒక గంట చాలు నన్ను అడిగితే. ఆయన కొంతమంది అవధూతులతో నాతో పాటు కొంత జర్నీ చేశారు కాబట్టి కొంతమంది అవధూతులతో ఆయన మొహమాటం సిగ్గుపడి అంత దూరం నిల్చునేవాళ్ళు. రా నాన్న రా అంటే ఇలా అనేవారు. అంటే ఆయన ఎన్నోసార్లు అన్నారు, నీ స్థితికి నేను ఎప్పుడొస్తాను ఎప్పుడొస్తానంటే, మగవాళ్ళే కదా గబుక్కుని రాలేరు కదా అంటే అలా అనిపించేది ఆయనకి. అప్పుడు నాకు అనిపించేది, సార్ నా గురించి ఎంత ఆలోచిస్తున్నారు, మన దత్తబిడ్డల గురించి ఎంత ఆలోచిస్తున్నారు అని చెప్పేసి చాలాసార్లు అనుకున్నాను. అప్పుడు అందరి దగ్గర మీ అనుభవాలు తీసుకుంటూ ఉంటే నేను అన్నాను, సార్ నా అనుభవం తీసుకోరా, నేను మరి మీ గురించి ఏమి చెప్పొద్దా, నా మనసులోని భావాలు కనీసం రెండైనా రాస్తాను అట్లంటే ఎందుకులేమ్మన్నారు, కాదు అన్నాను. అప్పుడు ఏదో నాకు మా శ్రీనివాస్ గారి గురించి రెండు మాటలు నా మాటల్లో. శ్రీనివాస్ గారు అంటే నాకెంతో అభిమానం. గట్టిగా క్లాప్స్ కొట్టండి. మీ అందరికీ కూడా అభిమానమే కదా, అభిమానమే కదా. ఎంత అభిమానం అంటే శ్రీనివాస్ గారు ఒక కన్ను, మా నిర్మలమ్మ ఒక కన్ను అనుకునేలాగా వారి మాటలు, వారి ప్రవర్తన, వారు మా అందరిపై చూపే ప్రేమ ప్రత్యేకంగా నేనంటే అభిమానం. ప్రత్యేకంగా ఎక్కడ నా గ్రూప్లో ఇన్నిసార్లు విన్నారు, నేను లేనప్పుడు కూడా చాలాసార్లు మీకు క్లాసులు తీసుకున్నారు. ఎక్కడైనా నా గురించి అసలు ఆవిడ అని కానీ లేదంటే ఆమె అని కానీ అని అంటారా?
అందుకని ఆయన ప్రవర్తన నాకెంతో నచ్చాయి. ఇవన్నీ నన్ను ఎంతో ఆనందానికి గురి చేశాయి. నేను చాలామంది మహాత్ములతో తిరిగాను, చాలామంది అవధూతలతో తిరిగాను, చాలా ప్రవచనాలు చెప్పాను, ఎంతో ఎన్నో ఎన్నో చెప్పాను. కానీ ఒక్కరు కూడా నన్ను పైకి తీసుకెళ్ళాలి ఆవిడ్ని, లేదంటే ఆవిడ ఇక్కడ ఆగిపోతుంది అని నన్ను గుర్తించిన వాళ్ళు ఎవరు లేరు. కానీ అందుకే దత్తుడు నేను చేసిన సేవకు మెచ్చి శ్రీనివాస్ సార్ని నా జీవితంలో పంపించారు. నిజం, ఇది నిజంగా నేను మనస్ఫూర్తిగా వచ్చిన మాటలు. నాకు సార్ ఎలా పరిచయం అంటే, శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం సీరియల్ శ్రీ మారం శివప్రసాద్ గారు తీస్తున్నారు. దానికి శ్రీనివాస్ గారు డైరెక్టర్ అన్నమాట. అయితే అక్కడ సార్ కూడా వచ్చారు పిఠాపురం. అక్కడ అందరూ ఒకరికొకరు పలకరించుకున్నాం. మారం సార్ గారు శ్రీనివాస్ గారిని నాకు పరిచయం చేశారు. అక్కడికి 20 మంది వచ్చారండి అందరూ. అరే ఫస్ట్ టైం 20 మంది వెళ్ళాం మేము. ఎక్కడెక్కడ చాలా మంది అందరూ వెళ్ళాం. వెళ్తే ఎవరు కూడా నాతో కనెక్ట్ అవ్వలేదండి, ఎవ్వరు నాతో పరిచయం లేదు, ఒక్క శ్రీనివాస్ సార్ మాత్రమే. ఎందుకంటే ఆయన అపార దత్తభక్తుడంట. అసలు ఆ విషయం కూడా నాకు తెలియదు. అయితే శ్రీనివాస్ సార్ మాట్లాడే భాష, ఆయనకి నిజంగా ఆయన మాట్లాడే భాషకి నేను ఆయనకి నిజంగా ఒక రకమైన అభిమానం, అంటే అభిమానిని, అంటే ఆయన ఫ్యాన్ అనమాట నేను యాక్చువల్గా. ఆ మాటలు ఎవరి దగ్గర నేను వినలేదు. ఎందుకంటే ఆయన ప్రతి మాట అంటే ఆయన మహాత్ములతో గురువులతో చేసిండే ఇంటర్వ్యూస్ కావచ్చు, ఆయన మాట్లాడే ఒక లేదా చిన్నప్పటి నుంచి ఏమన్నా ఉందేమో నాకు తెలియదు, కానీ ఆయన ప్రతి మాట కూడా రొటీన్ మాటలు ఏమీ నేను చూడలేదు, ఆయన దగ్గర వినలేదు. అన్నీ ఒక డిఫరెంట్గా సపరేట్గా ఉంటాయన్నమాట. దానికి నాకు ఆయన మాటలు చాలా ఇష్టం అన్నమాట. ఆయన ఆహారం, ఆయన ఆహార్యం నాకు బాగా నచ్చాయి. ఆయన కూడా ఆధ్యాత్మికంగా బాగా పరిణితి చెందిన వ్యక్తి, ఎన్నో విషయాల మీద అవగాహన ఉంది. గురువు పట్ల గురుభక్తి. 25 సంవత్సరాల క్రితమే దత్తాత్రేయ స్వామి మీద ఆయన సీరియల్ తీశారు. దానికి వారికి నంది అవార్డు కూడా వచ్చింది అని చెప్పారు. ఎంతోమంది గురువులతో, స్వామీజీలతో, పీఠాధిపతులతో కార్యక్రమాలు చేశారు. ముఖ్యంగా ఆయన నిజంగానే ఆయనతో రోజుకి ఒక్కసారైనా ఫోన్ మాట్లాడతాను. ఎందుకంటే ఆయన భాష అంత ఇష్టం, ఆయన గొంతుకి నేను ఫ్యాన్ ఫిదా అయిపోతాను అనమాట. మీ అందరికీ ఆయన గొంతే నచ్చుతుంది కదా, ఆయన గొంతు కదా.
అయితే ఆయన భాష బాగా మాకు నచ్చింది. అలా నేను సార్ నేను అడిగాను ఒకరోజు, సార్ మా దత్తబిడ్డల గ్రూప్లోకి ఒక్కసారి మీరు రండి అని పిలిచాను. ఆయన అన్నారు, నేను రాను, అది ఆడవాళ్ళ గ్రూపు, ఆడపిల్లలంతా ఉంటే నేను రాను ఆ గ్రూప్కి అన్నారు. అది ఆడబిడ్డల గ్రూప్ అమ్మా, నేను రాను అన్నారు. అంటే నేను చెప్పేది మీకు నచ్చదా అని అడిగాను నేను కూడా. అయ్యో నాకు అలా కాదమ్మా, నాకు దానికోసం కాదు, నాకు బిజీ పనులు ఉంటాయి కాబట్టి నేను రానమ్మా అన్నారు. మన గ్రూప్లో పిలిస్తే రానని చెప్పారు. అడగండి అడగండి సార్, అడగండి, అదే చెప్తాను, ఆగండి. అయితే రండి సార్, నేను గ్రూప్ ఒకటి నడుపుతున్నాను సార్, దత్తబిడ్డల గ్రూపు. ప్రతిరోజు మధ్యాహ్నం 3 నుంచి 4 వరకు సత్సంగం చెప్తాను, కాబట్టి మా వాళ్ళ కోసం ఒకసారి రండి అని పిలిచాను. ఎందుకంటే ఆ భాష, ఆయన ప్రవర్తన అవన్నీ నాకు బాగా నచ్చాయి కదా, అందుకు అడిగాను. అయితే ప్రతిరోజు చెప్తానంటే దానికి మీరు చేరండి సార్ అంటే సార్ మా గ్రూప్లో జాయిన్ అయ్యారు. జాయిన్ అయినప్పుడు మొదట నా సత్సంగం వింటూ వచ్చారు. ఆయన ఎప్పుడు మాట్లాడారా? మాట్లాడలేదు కదా. మాట్లాడారా? దిలీప్ వెళ్ళిపో, కూర్చో, అటు కూర్చో. ఆమెను కూడా అమ్మ అమ్మ ఆమెను కూర్చోమని చెప్పు, మీరు కూర్చొని మాట్లాడండి నాన్న. అయితే నా సత్సంగం వింటూ వచ్చారు. తర్వాత నేనే సార్ మా దత్తబిడ్డలకు ఒక 2 మంచి మాటలు చెప్పండి సార్ అని అడిగా. ఫస్ట్ ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు చెప్పారు. మొదటిసారే మా దత్తబిడ్డలందరి ఆశ్చర్యానికి గురి చేసేశారు. మా దత్తబిడ్డలందరూ ఇప్పుడు సార్ వాయిస్ విననిదే మాకు పొద్దు గడవదమ్మా అంటూ ఉంటారు అన్నారు అందరూ. ఇది అన్యాయం కదా సార్, కాబట్టి గడవదమ్మా అంటూ ఉంటారు. ఎన్నో ఎన్నో మంచి విషయాలు, జీవితంలో ఎలా ఉండాలో, ఎలా జీవించాలి, ఒకరినొకరు ఎలా అర్థం చేసుకోవాలి, ఇంట్లో ఎలా ఉండాలి, పిల్లలతో ఎలా ఉండాలి, ఇలా ఎన్నో విషయాలు అందరికీ చెబుతూ ఉంటారు. అలా మా దత్తబిడ్డలందరికీ నేను ఒక కన్ను అయితే శ్రీనివాస్ సార్ ఒక కన్నైపోయారు. గట్టి క్లాప్స్ కొట్టండి. నాకు ఎన్నో మంచి విషయాలు చెబుతూ సంస్థను ఎలా నడుపుదాం, ఇలా చేద్దాం అంటూ నా సత్సంగాల వేదికలపై పెట్టించాలని మొదటిసారిగా పిఠాపురంలో సత్సంగం ఏర్పాటు చేశారు. సార్ ఇక్కడ చేసింది. సార్ రాకుంటే, మన గ్రూప్లో సార్ రాకుంటే మన దత్తబిడ్డలు ఎవరు కూడా కలిసేవాళ్ళం కాదు. ఇలాగే చెప్పుకుంటూ ఉండేవాళ్ళమే తప్ప ఒకరినొకరు రకులు తెలిసేది కాదు మనందరికీ. అప్పుడు అన్నారు, అమ్మ పిఠాపురంలో ఒక వేదిక ఏర్పాటు చేసి మన దత్తబిడ్డలందరినీ ఒకసారి కలుపుదాం, ఇప్పటిదాకా మీరు ఎవరిని చూడలేదు కదా అన్నారు. ఎందుకంటే బెంగళూరు నుంచి శారదమ్మంట, గన్నవరం శ్రీలక్ష్మి అంట, నెల్లూరు శ్రీలక్ష్మి అంట, ఇలా చాలామంది, కానీ ఒక్కరి ముఖాలు కూడా నేను చూడలేదు. కాబట్టి సార్ అన్నారు, అమ్మ ఇలా పెడదామన్నారు. సరే సరే అని చెప్పి ఆయన పెట్టే కార్యక్రమం సరే సార్ అన్నారు.
ఆ ఫస్ట్ పిఠాపురంలో శ్రీపాదస్వామి జన్మస్థలంలో అక్కడ పెట్టాం. ఎంతమంది? 120 మంది, 130 మంది వచ్చింటారు, 150 మంది లోపే కదా. ఆ కార్యక్రమం అద్భుతంగా సిద్ధమంగళ స్తోత్రంతో అలాగే మన యొక్క దత్త ప్రవచనంతో అద్భుతంగా జరిగింది. తర్వాత మేము అప్పటి వరకు ఒక గ్రూపులో చెప్పుకుంటూ ఉన్నాం, ఒకరి ముఖాలు ఒకరికి తెలియవు, కానీ అందరి పేర్లు గ్రూపులో పిలుచుకుంటూ ఉంటాం. ఆ రోజు మా అందరికీ ఒక చోట కలిపి మా అందరిలో ఏకత్వాన్ని తీసుకొచ్చారు. ఆ రోజు నుండి మా దత్తబిడ్డలందరూ ఇంకా దగ్గరైపోయారు. ఒకరినొకరు పలకరించుకోవడం కష్టం వస్తే మేము ఉన్నామంటూ ఎంతో ధైర్యాన్ని నింపుకుంటూ ఒకరినొకరు ఒకరికొకరు. అలా రెండవ సంవత్సరం రెండవ సత్సంగం గానగాపుర సంగమంలో క్షేత్రంలో ఏర్పాటు చేశారు. దాదాపు 800 మంది పైగా దత్తబిడ్డలు వచ్చారు. ఎక్కడి నుండి ఎక్కడి నుంచి వచ్చారు? కర్నూలు, రాజమండ్రి, రాయచూరు, బళ్ళారు, బెంగళూరు, బళ్ళారి, నెల్లూరు, చేబ్రోలు, భీమవరం, పుట్టపర్తి, సింధనూరు, గుడివాడ, రాజోలు, విజయవాడ, హైదరాబాదు, నల్గొండ, నిజామాబాద్. ఒక ఊరా, రెండు ఊర్లా, ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. ఎంతో అద్భుతంగా శ్రీనివాస్ సార్ గారు 3 రోజుల పండుగను అద్భుతంగా ఏర్పాటు చేశారు. అందులో శ్రీ గురుచరిత్ర పైన సత్సంగం, దత్తహోమం, పల్లకీ సేవ, శ్రీ గురు చరిత్ర సామూహిక పారాయణం, దత్తస్తవం, 108 సార్లు సామూహిక పారాయణం. ఆహా, కన్నుల ముచ్చటగా ఉంది. దత్తబిడ్డల ఆనందానికి అవధులు లేవు. అలా ఇప్పుడు మూడవ సత్సంగం కురుపురంలో ఏర్పాటు చేశారు. అలా నాచే సత్సంగాల వేదికలపై చెప్పిస్తూ అందులో నాకు భజనలు పాడడం బాగా ఇష్టం కదా నాకు. ఇప్పుడు నిజం చెప్పనా మీకు ఒక మాట, వీళ్ళని హైదరాబాద్ నుంచి ఈయన పాడిన 4 పాటలకు తీసుకొచ్చారు ఆయన. నేను అన్నాను, ఎందుకు నాన్న వద్దు, మళ్ళీ అది ఉంటే మనం ఇంకో దానికి అవుతుంది కదా. కాదు, మన 4 పాటలకైనా సరే ఉండాల్సిందే అన్నారు. ఇలా ఉంటే బాగుందా మీకు? హైదరాబాద్ నుంచి ఇప్పుడు 4-5 పాటలకి ఉంటాయి కదా, అంతే కదా, మనమేం మొత్తం భజన అంతా కాదు కదా సార్, వద్దు సార్ అంటే అంత డబ్బులు పెట్టి పిలిపించామన్నమాట. సార్ నాకు అసలు వద్దు నాన్న, నా సత్సంగమే కదా అంటే, లేదు మధ్యలో పాటలు పట్టి దానికి అట్లా ఉంటేనే బాగుంటుంది అంటే, వాళ్ళు డైరెక్టర్లు కదమ్మా అలాగే ఉంటారు. ఇలా అలా అప్పుడు మూడవ సత్సంగం కురుపురంలో ఏర్పాటు చేశారు. అలా నా సత్సంగాలు వేదికలపై చెప్పిస్తూ అందులో నాకు భజనల పాడడం బాగా ఇష్టం, దానికి వాద్య సహకారం తోడైతే బాగుంటుందని. ఇప్పుడు ఇది పాడితేనే కదా బాగుంది కదా. వాద్య కళాకారులను పిలిపించి నాలో ఉన్న ప్రతిభను బయటికి తీసిన గొప్ప వ్యక్తి శ్రీనివాస్ సార్.
ఎంత చెప్పినా తక్కువే. సార్ కుటుంబంతో నాకు బాగా పరిచయం. సార్ కుటుంబంతో, సారే కాదు కుటుంబంతో చాలా పరిచయం. మా విద్యమ్మ ఎంత మంచిదో, నన్ను అమ్మ అని మొదటి కలయికలోనే నన్ను ఆలింగనం చేసుకొని నన్ను అమ్మ అని పిలవాలనిపిస్తుందని, ఏ కష్టం వచ్చినా ఆనందం వచ్చినా ఈరోజు నాకు ఫోన్ చేసి మాట్లాడుతుంది విద్యమ్మ. ఒకసారి విద్యమ్మ ఒకసారి అందరికి కనిపించి ఒకసారి ఒకసారి రా, ఇట్రా, అందరికీ ఆమె క్లాప్స్ కొట్టండి. అయితే ప్రతిరోజు కూడా ఆమెతో ఫోన్ మాట్లాడాల్సిందే. ఫోన్ మాట్లాడలేదానికే నేను మాట్లాడదనుకో, నాకు ఏదైనా బిజీ వచ్చి ఫోన్ తీయలేదంటే అక్కడికి వెళ్ళిపోతుంది ఫోను. అమ్మ ఏమో ఫోన్ తీయలేదు, నాకు అమ్మతో మాట్లాడాలనిపిస్తుంది, అమ్మ ఫోన్ తీయలేదు. అప్పుడు సార్ ఏమ్మా విద్యకు ఫోన్ చేయలేదంట, బిజీగా నువ్వు ఎంత బిజీగా ఉన్నా ఆవిడ ఒకసారి ఫోన్ చేస్తే మాట్లాడమ్మా, ఆవిడ ఎంతో సంతోషిస్తుంది కదా, ఆవిడ నువ్వంటే పిచ్చమ్మా అని చెప్తారండి. అంటే ఒక మనిషి హృదయంలో చోటు సంపాదించుకోవడం సులభమా కష్టమా చెప్పండి? చాలా కష్టం. కానీ మనం ప్రేమ ద్వారా ప్రతి వారి గుండెల్లో మనం ఉండిపోవచ్చు. నా దగ్గర ఇంకేమీ మనులు మానాలు ఏమీ లేవు, నా దగ్గర ఉన్నది ఒకే ఒక ప్రేమ మాత్రమే తప్ప. ఆ ప్రేమతోనే ఇంతమంది మీరు వచ్చారు. వారి పిల్లలు కూడా మరి ఆమె శ్రీనివాస్ సార్ అంటే ఓకే, ఆమె అంటే ఓకే, వారి పిల్లలు కూడా నాకెంతో దగ్గరగా ఉంటారు. ఒక విధంగా వారి కుటుంబం కూడా దత్త కుటుంబం కావడం ఇలా మాకు దగ్గర చేసిందేమో అనిపించింది. ఇదంతా దత్త మాయ, ఇదంతా దత్త మాయ. శ్రీనివాస్ సార్కి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను సార్, మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను సార్. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమాన్ని పెట్టించాలంటే దానికి సాహసం కావాలమ్మా, డబ్బులు కావాలి, సాహసం కావాలి, వేదిక కావాలి, ఇన్ని ఏర్పాట్లు చేయాలి. ఇవన్నీ ఎవరు చేశారు? నేనైతే ఏం చేయాలో నాకేం తెలియదు. దత్తుడు ఆయనలో దూరి ఆయన కార్యక్రమాలు ఈరోజు ఆయన చేయించుకుంటున్నారు. దత్తుడే కలిపాడు. లేదంటే ఆ 20 మందిల పిఠాపురం మేము వెళ్తే ఎవరితోనూ మాట్లాడలే, మా మరం సార్ అంతే, ఇంకా శ్రీనివాస్ సార్ మాట్లాడు, అది కూడా సార్ ఏదో ఒక మాట రెండు మాటలు, అది కూడా పిఠాపురంలో. మళ్ళీ మేము మైసూరు వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు కూడా 2-3 మాటలు ఎక్కువ లేదు. తర్వాత మళ్ళీ ఇట్లాగే మారం సారు నన్ను అసలు వదిలిపెట్టాడు. ఆయన ఏదన్నా ఎక్కడికన్నా ఒక దీనికి వెళ్ళాలనుకో ప్రోగ్రామ్కి నువ్వు ఉండాల్సిందే అంటారు. కాబట్టి శ్రీనివాస్ సారు కంపల్సరీ ఉండాలి. అట్లా మేము మా మాటల్లో ఒకరికొకరు దత్తభక్తి ఇష్టమని, దత్తుడంటే మా ప్రాణమని, ఆ దత్తాత్రేయుడే ఖచ్చితంగా శ్రీనివాస్ సార్ని మన గ్రూప్లోకి పంపించారు ఈరోజు.
దత్తుడు పంపించాడు లేదా, ఇది జరగదమ్మా. మీ అందరూ కురుపురం రావడానికి కారణం కూడా ఆ దత్తాత్రేయుడే ఆయనలో దూరి పంపించారు. పిఠాపురం చూడని వాళ్ళు కూడా పిఠాపురం చూశారంటే ఆ రోజు ఆ దత్తవేదికే కారణం. అలాగే గాణగాపురంలో ఆ 1000 మంది వచ్చారంటే కూడా దానికి కూడా కారణం శ్రీనివాస్ సారి. మీలో ఉత్సాహం మనకు ఉంటుంది. అందుకే చూడు, వెళ్ళాలనుకున్నా వెళ్ళలేము షిరిడీకి, సాయి దయా లేనిదే సాయి పిలుపు లేనిదే, సాయి దయా లేనిదే సాయి పిలుపు లేనిదే, వెళ్ళాలనుకున్నా వెళ్ళలేము షిరిడీకి. ఉత్సాహము ఉన్నను ఉద్యోగము ఉన్నను, సాయి దయా లేనిదే వెళ్ళలేము షిరిడీకి. కాబట్టి ఎంత డబ్బులన్నా ఉన్నా మనము సాయి భగవంతుడి ప్రేమ లేకుంటే ఏ క్షేత్రానికి మనం వెళ్ళలేం. కాబట్టి నేనైతే మాత్రం మీ అందరి సభాముఖంగా మనస్ఫూర్తిగా చెప్పుకుంటున్నాను, శ్రీనివాస్ సార్ గారికి, విద్యాకి నేనైతే జన్మ జన్మలు రుణపడి ఉంటాను. శ్రీనివాస్ సార్ మీద ఏంటి అంత చెప్తాంది అనుకుంటున్నారా? మేమిద్దరం పరమ బద్ధ శత్రువులు. మీకు ఒక విషయం తెలుసో తెలీదు, అది చూసిన వాళ్ళకి మాత్రమే తెలుసు. మా అలీమాకు తెలుసు, తర్వాత ఇంకెవరికి తెలుసు, మా పనికి తెలుసు, ఇది మా రజనీకి తెలుసు, వెంకటేశ్వర నాన్న తెలుసు, విద్యాకు కూడా తెలుసు, ఒక 5-6 మందికి తెలుసు. ఏంటి, మేము తూర్పు ఒకరు పడమ ఒకరు అనమాట. తూర్పు పడమర ఎదురు కదా, మా ఇద్దరికి అస్సలు పడనే పడదండి. టామన్ జెరీసి పెట్టేసింది. ఆమె అడుగుతుంది, అమ్మ ఫోన్ చేస్తే ఏదో డల్లుగా మాట్లాడింది, మీరేమన్నా ఫోన్లో ఏమైనా కసురుకున్నారా అని అడుగుతుంది. అయ్యో నేనెందుకు నన్ను కసురుకున్నాను అంటే, అమ్మని ఏమనొద్దండి, ఆమె సంగతి మీకు తెలియదు, ఆమె నాకెంతో అంటే ఆమెకి ఏదో చాలా జరిగాయి, మిరాకిల్ జరిగాయి, కాబట్టి నాకు ఆ అమ్మ శక్తి తెలీదు, నాకు తెలుసు అని చెప్పేసి నేను అమ్మ శక్తిని నేను గ్రహించాను అని చెప్పేసి ఆమె అక్కడి నుంచి సపోర్ట్ అనమాట. మళ్ళీ వెంటనే ఒక గంట కింద ఫోన్ వచ్చింది, ఏమ్మా ఏం చేస్తున్నాను, ఓహో విద్యమ్మ తిట్టిందేమో అందుకే మళ్ళీ మంచిగా నాకు కాల్ చేస్తున్నాడు అనుకుంటానమాట. అంటే ఎందుకు చెప్తున్నానంటే, ప్రేమ ఉన్న చోటే కోపం ఉంటుంది, కోపం ఉన్న చోటే ప్రేమ ఉంటుంది. అంటే మా ఇద్దరికి ఎందుకు పడదు అంటే వేరే కారణం కాదు, సార్ చెప్పింది నాకు నచ్చదు, నేను చెప్పింది సార్కి నచ్చదు, అంతే. మళ్ళీ ఇద్దరి మాట ఒకటే, కానీ ఎందుకంటే ఆయన ఒక రకంతో చెప్తాడు, ఆయన ఒక వర్షం చెప్తాడు, నేను ఒక వర్షం చెప్తాను. అందుకని సారు అది కాదమ్మా అంటారు, నేను ఇది కాదు సార్, రాదమ్మా బాగా తెలుసు మర్చిపోయా. అందరూ ఏమంటారంటే ఇప్పుడు మీ విషయంలో మేమెవరు దూరం తల్లి, మీరిద్దరూ అట్లా అనుకుంటారు, మళ్ళీ గంట గంట మళ్ళీ మా నిర్మలమ్మ లేదా మా సార్ అనుకుంటారు, మీ విషయంలో మేమెవరు దూరం అమ్మ అంటారనమాట. కాబట్టి సార్ నేను ఏదైనా ఎప్పుడైనా కోపంలో మాట్లాడింటే నన్ను మనస్ఫూర్తిగా క్షమించండి సార్ శ్రీనివాస్ గారు.
ఎందుకంటే ఏదైనా తెలిసి తెలియక అంటూ ఉంటాం కదా కోపంతో. కాబట్టి సభాముఖంగా మిమ్మల్ని వేడుకుంటున్నాను సార్, నన్నైతే మనస్ఫూర్తిగా మన్నించండి సార్.